అంతేలే, ఏముంది ఒకసారి.
3 నెలలకి ఒకేసారి తీసుకోవాలి కదా.
ఎక్కువ రోజులు తీసుకోవాలి కాబట్టి.
అదొకటి. రేపు ఇంటికి వెళ్ళంగానే బీపీ మీటర్ తీసుకోవాలి. ఆవిడ అడిగింది. ఎందుకు ఇటు నుంచి వెళ్ళొచ్చుగా మనం?
ఆహా, ఇటు వెళ్ళిపోదాం, అటే
ఆహా, లేదా?
అటు రోడ్, మెయిన్ రోడ్ ఎక్కాలిగా.
అయితే ఆవిడ ఇందాక అసిస్టెంట్ డాక్టర్ చూసింది. చూసి సార్కి హై బీపీ వచ్చేసింది, 220 పైన ఉన్నది, ఒకసారి మీరు చూడండి మేడం అని చెప్పని డాక్టర్ గారికి ఇచ్చింది. సరే అని ఆవిడకి డౌట్ వచ్చి మళ్ళీ ఆవిడ చూసింది. మళ్ళీ చెక్ చేసి వెంటనే చెక్ చేసి చూసి, బాబోయ్ ఏంటండి ఇంత ఉన్నది?
అదేలే. బో ఏంది ట్రాఫిక్ మామూలుగా లేదుగా. ఎక్కడ పట్టిన ట్రాఫిక్.
అవును, 220 ఉన్నది మీకు, కింద దానికన్నా కూడా పైది ఎక్కువ ఉన్నది. కిందటిసారి వచ్చినప్పుడు మీకు రెండు సమానంగా చక్కగా నార్మల్ లెవెల్లో బాగా ఉన్నది, ఈసారి బాగా పెరిగిపోయింది మీకు.
అదేలే.
ముందర ఇమీడియట్గా మరి మాత్ర వేసుకోవాలని. అమ్మా నువ్వు ఇన్ని చెబుతున్నావు, నాకు ఒక్క సిమ్టమ్ తెలియలేదు. మామూలుగా అయితే తల తిరగటము ఏదో ఒకటి సిమ్టమ్స్ చూపిస్తాయి మనకు లక్షణాలు, కానీ నాకు ఒక్క లక్షణం చూపించట్లే, ఒక్కటి తెలియట్లేదు.
అదేలే. అదేలే. అదేలే.
అదే మాట చెప్పా ఆవిడతోటి. అప్పుడు ఆవిడ అన్నది, నేను చెప్పా, అమ్మ మరి కిందటిసారి ఏమో 1.6 ఉన్నది క్రియాటిన్ మొన్న ఈ మధ్య కిందటి నెలలో, మరి ఈ నెలలోకి వచ్చేప్పటికేమో 2.1కి వచ్చింది, 5 పాయింట్లు పెరిగింది, మరి అది ఎందుకనేది తెలియదు అని చెప్పనంటే ఈవిడేమని చెప్పిందంటే, ఇంట్లో నాది పికిల్స్ బిజినెస్ అండి, కొద్దిగా ఈ నెలంతా కూడా కొద్దిగా ఆవకాయలు అవి ఇవి అన్నీ తిన్నాడు అని చెప్పని చెప్పింది. అని ఆవిడ అన్నది, ఎదురుగా పెట్టుకొని మీరు తినొద్దని అంటే ఎట్ట ఊరుకుంటారండి ఎవడైనా అని చెప్పని అన్నది.
బాగుంది.
అరే కానీ రోజు తింటూనే ఉన్నా కదా, నాకేం బ్రేకేజ్ ఏం లేదు
అదేలే. అదే నీకు అనిపించట్లా.
అస్సలు, నాకు ఒక్కటి తెలియట్లేదమ్మా. కాకపోతే నేను చెప్పా, ఆవిడ నడవమని అంటుంది కరెక్టేను, నడవాలంటే నాకు పాదం ఫ్రీగా ఉంటే నేను నడవగలుగుతాను ఎంత దూరమైనా, పాదమే నడవనివ్వకపోతే నేను ఎట్లా నడవగలుగుతాను?
అదేలే.
అప్పటికి ఇక్కడ కాలి మధ్యలో ఉరుసుకొని పుళ్ళు పడుతుంటాయి కొంతమందికి వేళ్ళ మధ్యలో, అదేమో అనుకుని చూసా, చూసి ఆయింట్మెంట్లు రాసా, అయినా కానీ నో యూజ్.
అదేలే. అదేలే.
అక్కడ ఏమీ లేకపోతే మనం ఎంత చెప్పి ఎంత ఇది చేసినా మాత్రం అక్కడ ఏమైనా ఉంటే కదా, ఏమీ లేదు.
అదేలే.
తీరా చూస్తే ఈ చిటికెన్ ఈ యొక్క వేలు ప్రాణం పోతూ ఉంటుంది నడుస్తున్నప్పుడు, దాని నుంచి ఈ పాదం అంతా నొప్పి వస్తుంది.
అదేలే. ప్రాబ్లం కదా
నేను అదే చెప్పా, అమ్మ నాకు ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు, కమ్మగా పడుకుంటాను, నిద్రపోతాను, ఏ టైంకైనా సరే పడుకుంటాను, కనీసం 7 గంటలన్నా పడుకుంటున్నాను మ్యాక్సిమం 7 గంటలు.
హ్మ్. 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 అదేలే.
అంటే పొద్దున్నే ఒకవేళ 5:30 6 గంటలకు మెలకు వచ్చినా మళ్ళీ వస్తాను, శుభ్రంగా మంచినీళ్ళు తాగుతాను ఒక గ్లాసుడు, మళ్ళీ పడుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే యూరిన్కి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఒక గ్లాసుడు పోతాయి కదా, ఆ గ్లాసుడు కూడా మళ్ళీ తాగాలి,
అదేలే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీక్ కాకుండా
అదేలే.
అని చెప్పా ఆవిడకి కూడా.
హ్మ్.
మీకైతే ఏ లక్షణాలు తెలియట్లేదండి, అంటే మీరు వాడే మందుల్లో మంచి సపోర్ట్ ఇస్తున్నాయి అవి అని చెప్పని ఆవిడ కూడా అన్నది.
హ్మ్. అదే. చూడు నీకు తెలిసిద్దిగా.
అంటే మొదటి నుంచి బాగా తిన్న శరీరం అదొకటి.
హ్మ్.
ఎంత మందు తాగినా ఎంత ఇది చేసినా సిగరెట్లు తాగినా తిండి మాత్రం వదిలిపెట్టేవాడిని కాదు.
హ్మ్. అదే.
తిండి బాగా తిన్నా, అందుకనే అది మాకు శ్రీరామ రక్షలాగా కాపాడుతుంది.
ఏంటి ఇటు కరెంట్ లేనట్టుంది. ఇటు కరెంట్ లేనట్టుంది లైన్. లైన్ కరెంట్ లేనట్టుంది ఇటు.
ఒక ఫేస్ బాయ్ ఉంటుందో ఏదో.
ఏ స్టే మనకి ఎక్కడుంది? మన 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 ఇంటి దగ్గర ఉంది అది.
అదే మన బ్యాంకుది ఉందిగా,
ఏటీఎం. అక్కడికి వెళ్దామా? ఇంటికెళ్ళి వెళ్దామా? లేకపోతే తీసుకొని పోదాం ఒకసారి?
ఒకేసారి తీసుకొని పోదాం, మళ్ళీ ఎన్నిసార్లు ఎవడొస్తాడు, మర్చిపోయినా చేసింది మనకు ఒకవేళ.
హ్మ్. అదేలే. అంతేలే ఏమో తీసుకొని పోతే మళ్ళీ ఇంక ఇబ్బంది లేకుండా.
ఇటు నుంచి వచ్చేస్తాను.
హ్మ్. సరే. సరే అయితే.
నాకు ఏ లక్షణాలు తెలియట్లేదమ్మా, కాకపోతే మధ్య మధ్యలో కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నా.
హ్మ్. ఏంది? ఏంది పిల్లలు ఇక్కడ ఏందా?
ఇందాక నేను ఏమనుకున్నానంటే విజయవాడ నుంచి వస్తున్నాము అంటే మంగళగిరి వెళ్ళి వస్తున్నాము అనే ధ్యాసే నాది.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని చెప్పని ఇటు బస్ స్టాండ్ ఎదురుగా మన ఇది ఉన్నదే ఓల్డ్ క్లబ్ రోడ్డు, అటు నుంచి వస్తాము, వస్తే కనుక ఇటు బ్రాడీపేటకి కనెక్ట్ అయిపోవచ్చు అని చెప్పని నా ఉద్దేశం నాది.
ఏది? ఆ! అదేలే. అదేలే నువ్వు ఆలోచనలో ఉన్నావు.
నేను ఆలోచనలో ఉన్నా,
ఇటు అమరావతి నుంచి వచ్చింది మర్చిపోయావు.
నాకు అమరావతి అనే మాట స్ట్రైకే కావట్లే అసలు.
అదే ఇటు నుంచి వచ్చావు అనుకుంటున్నావు కాడికి.
నేను అదనుకోని ఆ మాట అన్నా,
సర్లే ఏంలే కానీ.
అదొక్కటే నాకు ఇందాక జరిగిన మిస్టేక్.
హ్మ్. జరుగుతా ఉంటాయి.
నేను ఇప్పుడు ఇదివరకు కూడా ఫోటో తీసుకునేప్పుడు ల్యాండ్ మార్క్స్ ఆ పొలాల దగ్గర గుర్తు పెట్టుకునేవాడిని.
ఆర్ఎస్ డ్రై ఫ్రూట్స్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎవరికైనా చూపించాలనేప్పుడు మనమే వెళ్తే మనమే మర్చిపోయి ఇంకో చోట చూపిస్తాం.
అదేలే.
అట్ట కాకూడదని చెప్పని పక్కన ఎండిపోయిన కొమ్మ ఇంకోటో ఇంకోటో ఏవో ఒకటి ఉంటాయి కదా చెట్లు పుట్లు, అవి ల్యాండ్ మార్క్ కింద గుర్తుపెట్టుకుంటా.
అవును. హ్మ్. కింద పడిపోతాం.
పడిపో మాకే, నేను రికార్డ్ చేస్తుంటే పడిపో.
ఇదంతా కృష్ణనగర్.
ఇదే కృష్ణానగర్.
మనదేమో పట్టాపురము, ఇది కృష్ణనగర్ ఎదురు.
ఓకే.
ఇదంతా బాగా.